సెక్స్ వల్ల ఒక మనిషికి ఉన్న హెచ్పివి అనే స్కిన్ వైరస్ ఇంకొక మనిషి స్కిన్ లోపలికి వెళ్తుంది ఈ సెక్స్ జరిగిన టైంలో డర్మెబ్రేషన్ అంటే చిన్న చిన్న స్కిన్ పైన డ్యామేజ్ జరుగుతుంది ఇది ఎంత చిన్నగా అంటే మనకి మైక్రోస్కోప్ కింద చూస్తే తెలుస్తుంది తప్ప మనకి కట్ అయినట్టో లేదా స్కిన్ డ్యామేజ్ అయినట్టో అనిపించదు బికాస్ ఆఫ్ రబ్బింగ్ ఫ్రిక్షన్ మూలంగా ఈ మైక్రో అబ్రేషన్స్ ద్వారా ఒకళ్ళ హెచ్పివీ ఇంకొకళ్ళ ఒంట్లోకి వెళ్ళి వాళ్ళ బాడీలో నివసించడం మొదలు పెడుతుంది ఎన్నో రకాల హెచ్పివీ వైరస్లు ఉన్నాయి ఒక నూట యాభై రకాల దాకా ఉన్నాయి అందులో ఒక ఇరవై రకాలు క్యాన్సర్ కాసింగ్ టైప్స్ ఈ గర్భాశయ కెనాల్ బజాయినా సర్విక్స్లోకి వెళ్ళి క్యాన్సర్ కాస్ చేసే టైప్స్ ఒక ఇరవై టైప్స్ ఉన్నాయి ఈ ఇరవై టైప్స్లో ఏమన్నా మీ బాడీలోకి ఎంటర్ అయినప్పుడు దెన్ ఎస్ మీకు అక్కడ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఇంక్రీజ్ అవుతుంది ఈ వైరస్ చాలా మందిలో ఉంది ఈ వైరస్ చెక్ చేసినప్పుడు ఎంతో మందికి ఇరవైలో ఏదో ఒకటో రెండో మూడో ఇలాంటి వైరస్లు కనిపిస్తూనే ఉంటాయి బట్ వాళ్ళందరికీ ఏమీ జైనల్ క్యాన్సర్ సర్బిక్స్ క్యాన్సర్ వచ్చేయట్లేదు సో ఈ వైరస్ మన బాడీలకు ఎంటర్ అవటంతో పాటు మన ఇమ్యూనిటీ లెవెల్స్ ఇవి కూడా డిసైడ్ చేస్తాయి మనకి క్యాన్సర్ రాబోతుందో లేదో సో స్ట్రాంగ్ ఇమ్యూనిటీ ఉంటే మనలో వైరస్ ఎంటర్ అయినా మనకి క్యాన్సర్ రాకపోవచ్చు ఇమ్యూనిటీ వీక్ అయినప్పుడు ఎప్పుడో ఫ్యూచర్లో ఈ వైరస్ విపరీతంగా పెరిగి క్యాన్సర్ కాస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి సో ఎస్ సెక్స్ ద్వారా హెచ్పివీ అనే వైరస్ ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి అంటుతుంది ఆ హెచ్పివీ వైరస్ కానీ కొంచెం స్ట్రాంగ్ అయితే మనం వీక్ అయినప్పుడు అది క్యాన్సర్ కాస్ చేస్తుంది కాండోమ్స్ వాడినంత మాత్రాన ఈ వైరస్ ఒకరి నుంచి ఒకరికి వెళ్లకుండా ఉండదు బికాస్ ఇది స్కిన్ టు స్కిన్ వైరస్ సో బయట వైపు వెజైనా లోపలే కాకుండా బయట స్కిన్ టు స్కిన్ రబ్బింగ్ అయినప్పుడు ఫ్రిక్షన్ జరిగినప్పుడు కూడా దిస్ వైరస్ కెన్ ఎంటర్ ది వెజైనల్ క్యాబిటీ అండ్ అది సర్వీస్లోకి ఎంటర్ అయిపోతుంది